అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం దానికి విడ్డూరం. ఆడవాళ్ళని తిడితే ఆడవాళ్ళ మీద వెళ్ళినా కానీ ఆడవాళ్ళని అసలు ఊరూరు నీ బ్లూ ఫిలిమ్స్ వేసి చూపిస్తాను రోజా అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తికి శభాష్ అని చెప్పేసి మెచ్చుకున్నారంట ఆ bandaru satyanarayana గారు. వేరే పెట్టి పేరు పెట్టి పిలవాలి, ఓకేనా? ఆయన్ని ఆయన్ని పవన్ కళ్యాణ్ గారు అప్రిసియేషన్ చేశారంట.
బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందని నువ్వు ఎప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. తొంభై ఎనిమిది తొంభై ఎనిమిదిలో మిర్యాలగూడ ఎలక్షన్స్ కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు, ఎవరితో వచ్చావు చెప్పంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్ లో ఉన్నావా? రోజా రికార్డ్ డాన్స్ చేసుకునే నువ్వు, బ్లూ ఫిల్మ్ లో యాక్ట్ చేసే నువ్వు, కిరాయికి వెళ్ళిందని నువ్వు, నీ అదృష్టం బాగుండి ఈవేళ మంత్రి అయిపోతే ఈవేళ ఇష్టానుసారంగా మాట్లాడతావా? నీ బతుకేమిటి? ఎన్ని బ్లూ ఫిల్మ్ తీయాలి నువ్వు? ఎంతమందితో నువ్వు కాపురాలు చేసావు? ఎన్ని లాడ్జీల్లో పడుకున్నావు? ఎన్ని గెస్ట్ హౌస్లు తిరిగావు నువ్వు? ఎన్ని ఫ్లైట్ ఎక్కి దిగావు? నీ బతుకు ఒక బజార్ బతుకు, ఒక బజార్ మనిషివి, బజార్ దాని నువ్వు. ఆఖరికి బట్టలు డాన్స్ చేసావు నువ్వు రోడ్డు మీద, తెలీదా మాకు? జబర్దస్త్ దిగజారిపోయి యాక్ట్ చేసావు. నువ్వేమో మంత్రి అయితే అవ్వచ్చు, మంత్రి అయితే నువ్వు బజార్ దాన్ని కాకపోతావా? నువ్వు నీ బ్లూ ఫిల్మ్లన్నీ కూడా ఊరు ఊరు వేసి నేను చూపిస్తాను.
కానీ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నన్ను హోటల్లో మెచ్చుకున్నారు. ఇది మా రో ఈ రోజా ఎపిసోడ్ అయిన తర్వాత ధైర్యంగా ఉండమన్నారు ఆయన నన్ను. పవన్ కళ్యాణ్ గారే అందరి సమక్షంలో, గంటా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీని గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, తర్వాత అందరూ ఉన్నాం, గన్నబాబు అందరూ ఉన్నాం. అందరి సమక్షంలో ఆయన నన్ను మెచ్చుకొని అభినందించి కౌగులించుకున్నారు.
లోకేష్ గారికి ఇదే చెప్తున్నాను, నేను మీకు అండగా ఉండి పదిహేను పదిహేను సీట్లు పశ్చిమ గోదావరి నుంచి ఇస్తే మీరు నా తల్లిని దూషించారు. తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి, కాపాడతారు.
ఈ విధంగా ఈ విధంగానా అప్రిసియేషన్, ఈ విధంగానా ఆయన్ని అంటే మీరు అప్రిసియేషన్ చేసేది? దాన్ని మళ్ళీ గర్వంగా కూర్చొని ఇంటర్వ్యూలో కూర్చొని చెప్తా ఉన్నాడు ఆ పెద్ద మనిషి. ఎన్ని సంవత్సరాలు వచ్చినా తెలియదు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళంటే ఊరుకుంటాడు, లేకపోతే వాళ్ళ అమ్మను ఊరుకుంటే ఊరుకుంటాడు, లేకపోతే ఇంకొకళ్ళు అంటే ఊరుకుంటాడు. మీరు మాత్రం వల్లభనేని వంశీ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని చెప్పేసి చేయొచ్చు. దానికి ముందు ఆయన్ని మీరు తెలుగుదేశం పార్టీలో ఉండి మీరు ఆయన్ని ఏ విధంగా టార్గెట్ చేసి ఆయన్ని ఆ విధంగా అనే స్థాయికి తీసుకొచ్చారు. మీరు అనేంత స్థాయికి తీసుకొచ్చారు, ఆయన అంత ఇది చేశారు. ఆయన అంటే మాత్రం ఇప్పుడు పగ తీర్చుకుంటూ లోకేష్ వల్ల దెబ్బడిపోయిన వల్లభనేని వంశీ, లేకపోతే ఇదైపోయినా ఇది అని చెప్పేసి మీరు చూపించుకుంటున్నారు. కానీ ఆ రోజు రోజా గారు ఏం చేశారు? న్యాయపరంగా వెళ్ళి కోర్టులో కేసు వేసింది. మొన్న ఏదో ఆవిడ పేరేం పేరు, నెల్లూరు నెల్లూరు ఉదయగిరి ఎమ్మెల్యే ప్రసన్న గారు, లక్ష్మి గారు అన్నారని చెప్పేసి వాళ్ళ ఇంటి మీద దాడి చేశారు. ఆ విధంగా రోజా గారు చేయలే అక్కడ. కానీ అప్రిసియేషన్ పవన్ కళ్యాణ్ గారు. మన మన సిద్ధాంతాలు ఏంటి? సనాతన సంప్రదాయం, సనాతన ధర్మం మీద ఉన్న భూమిది, కర్మ భూమి ఇది. మరి ఆడవాళ్ళకి ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తున్నారు, అసలు ఆడవాళ్ళకి ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తున్నారు అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను చూడండి. సుగాలి ప్రీతి గురించి, సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల అమ్మాయికి ఆ స్కూల్కి వెళ్తే పద్ పది మంది రేప్ చేసి పడేస్తే ఎవడు పట్టించుకోడు, జగన్మోహన్ రెడ్డి ఇంత గులకరాయి తగిలితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది అని చెప్పేసి మాట్లాడిన మీరు ఆయన అప్రిసియేషన్ చేయడం ఏంది? అడుగుతున్నారు జనాలు, సిగ్గుందా అండి, సిగ్గుందండి ఆయన అప్రిసియేషన్ చేశారని చెప్పేసి జనాలు అందరూ అడుగుతున్నారు. ఇప్పుడు ఆ వీడియో బయటకు వచ్చింది, ఆ వీడియోస్ కింద కామెంట్స్ అవే చూసుకోండి వెళ్ళి. ఆయన అప్రిసియేషన్ అంట ఆయన్ని. అప్పటికి బాగుపడిద్దా ఏమో, ఏం చెప్పాలో కూడా రావట్లే మాటలు. అంతేలేండి, పవన్ కళ్యాణ్ గారు అయితే వాళ్ళ అమ్మని తిట్టించుకుంటారు, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారి మదర్ని కూడా మాట్లాడతారు. అలాంటినే ఏం లేదు. ఇంకా అపోజిషన్ పార్టీలో ఉన్న స్త్రీలని, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్న స్త్రీలని అంటే కానీ మీరేం మాట్లాడతారు? మాట్లాడరు. అది మా పిచ్చి, మా పిచ్చితనం అనుకోవటమే.